ఎల్లు ఎల్లు అని మెడల మీద చెయ్యేసి ఏడేడు కలవలు ఎల్లాదో బిడ్డేనావో. కన్న తండ్రి డెబ్బై ఏళ్ళ పెద్ద మనిషికి దగ్గర ఉరికొచ్చి బొక్క బోర్ల పడ్డడా. ఓ అమ్మా, వాకిట్ల బొక్క బోర్ల పడ్డప్పుడే ఇద్దరు పిల్లగాళ్ళు జారి కింద పడ్డరు. క్యావు క్యావంట క్యావు కూత పెడుతున్నారమ్మా. నా బిడ్డ నీకు దెబ్బ తాకిందా, నా కొడుకా నీకు దెబ్బ తాకిందా అని ఇద్దరు పిల్లగాళ్ళను బిగ్గరగాలు కొన్నడే. నా కొడుకు మంత రాజను ఎంత మోసం ఎత్తివిరా ఓ కొడుకా. ఇద్దరు పిల్లగాళ్ళు ఎత్తుకున్నాడు. కనగంటే పుట్టడు ఎడతాండు కొడుక. ఓ మంతరాజ పెద్ద కొడుక వై బుద్ధిమంతుడు అయితే అనుకున్నా గాని అవ్వంటే నీకు కోపం వచ్చిందా కొడుక? ఈ కన్న తండ్రిని చూడకపోతే కొడుక, నన్ను ఎగిరేసి తన్నినవురా కొడుక. నా మీద కోపం నీకున్నదా? అవ్వ మీద కోపం నీకున్నదా? ఈ చెల్లెనెత్తుకోకపోతివి, చెల్లె ముఖమన్న చూడపోతివి. అమ్మా రామ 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 అమ్మ రామ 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 రామ. అయ్యా ఇద్దరు పిల్లల ఎత్తుకొని రామ రామ
అయ్యో ఇద్దరు పిల్లలెత్తుకొని రారా
వెనకాకు మదినారురా రామ రామ.
రాజు ఎడగా గోమాతరాడు రారా
నీవేమి రాతరాయన రామ రామ.
అయ్యో నీవేమి రాదాయనా రారా
నా బిడ్డ మొదలే మోసు కాలేదు, కొంత అయితే.
అయ్యో రామ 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 రామ
అమ్మా వల్ల వల్ల ఏడ్చుకుంటా రామ రామ.
అయ్యా వల్ల వల్ల ఏడుచుకుంటారా
కనగంటే పుట్టడు ఏడ్చుకుంటా చూడు, ఇద్దరు పిల్లల పట్టుకొని ఇంటికి వస్తాండురా.
అరే రే వచ్చేటి రాజునైనా రామ రామ,
అయ్యా రాజునైనా
ఊళ్ళో ఉన్న మంది చూసనా రామ రామ,
మంది దోషనా
రాజు కడ్డము ఎల్లి వచ్చనా రామ రామ.
అయ్యా రాజగడ్డము వెళ్ళి వచ్చరా
ఊళ్ళో ఉన్న మంది కాపుల కరణాలు ఎలవల యాపరులు అర్జన గిరిజన సాల సాగర పట్టేట పటవార్లు తెలుగు టెంకరలు దొరలు దొరసానులు. అయ్యో రాజునల్లా చూసినారే రామ రామ.
అయ్యా ఏమిటయ్యా రాజవర్యా రామ రామ,
ఏమిటయ్యా రాజవర్యా రామ రామ.
కొడుకుని తీసుకొని వస్తా కోడల్ని తీసుకొని వస్తానన్నావు, నోని మళ్ళా ఒంటరిగా వస్తున్నావు. ఇక ఏడి నీ కొడుకు ఏడి రామ రామ.
అయ్యా ఏడి నీ కొడుకు ఏడి రామ రామ.
నీ కొడుకు వచ్చిందంట ఏ రేవుళ్ళ పొందదోడు అంటాడో, ఏ రేవుళ్ళ కాట్నం పేరు అంటాడో, ఓ పుల్ల తీసుకుపోయి ఆ చోట పెడితే మేము కాట్నం వ్యర్థమయ్యా రామ రామ.
అయ్యా కర్ణము వ్యర్థమయ్యా రామ రామ.
ఏడి నీ కొడుకు ఏడి నీ కోడలేదయ్యా, ఒక్కనివే అత్తన్నావు, నీ కొడుకుని తీసుకత్తలేవని అన్నరే.
ఆ
ఆ మాట విన్నడయ్యా రామారామ.
అయ్యో మాట విన్నడయ్యా రామ రామ.
అప్పుడు అనుకున్నాడు, మరి నా కొడుకు నన్ను గిట్ల చేసిండని నేను ఒక మాటే చెప్పుదినా, ఇంతమంది నా కొడుకుని ఎందరూ తిడతారో ఎందరు కొడతారో, ఎవల నోరు ఎటువంటిదో, మరి నా కొడుకేదన్నా జరిగితే నాకు బాధ కాదా?
ఆ
అయినా కొట్టినా నా కొడుకే, తిట్టినా నా కొడుకే, బుక్కెడన్నం పెట్టినా నా కొడుకే.
ఆ ఆ
అందుకే అంటారవ్వా, కరిసే కుక్క మురుగది, మురిగే కుక్క కరవది, కొడతనన్నోడు కొట్టడు, తిడతనన్నోడు తిట్టడు. ఏగిరానికి ఎసర్రాదు, తొందరకు తొవ్వ దూగది, అత్తి మిత్తిగాసు కడిగండవుగాసు ఓపిక ఒరడిగాసన్నారు. అల్ప జాతి వానికే అహంకారం ఎక్కువ ఉంటది, కొంచెం పోనికే కోపం ఎక్కువ ఉంటది, అలిపినికి గవ్వ దొరికితే గిలుపుడు ఎక్కువ ఉంటది, గవ్వ లేకున్నా గర్వం ఎచ్చుంటది. మానవునికి సిరివంతమే నడుమంత్రం, దరిద్రమే ఎల్లకాలము. ఉరికురికి పసులగాత్తే ఊళ్ళు ఎల్లారై, నరం మీద పుండు ఉడితే మానది, నడువంత్రాన సిరెత్తే ఆగది, ఉపవాసం ఉంటే అప్పు తీరది, ఊపిరి బిగబడితే కడుపు నిండది, ఉడుకు నీళ్లకు ఇండ్లు గాలై మంచు గుర్తే చెరువు నిండది, మాట మాట్లాడితే కడుపు నిండది. మనం బతుకుంటే స్వర్గానికి తంతెలు కట్టము, చచ్చిపోతే పొలమన్ని బొక్కలు కావు. మనము కోట్లు సంపాదించినా కొంపల్నే ఉంటాయి కానీ కాట్ల పెట్టినాడు కాసు గవ్వ కూడా మన ఎంబడి రాదు. ఎన్ని రోజులకున్నా మనం అందరం అక్కడోళ్ళమే కానీ ఇక్కడోళ్ళము కాదు. ఎన్నేళ్ళున్నా ఏరు తప్పది, నూరేళ్ళున్నా సాగు తప్పది. నా కొడుకే నాకు బుక్కడన్నం పెట్టేటోడు, ఆగో నా కొడుకును నేను బదనాము చేస్తే మర్యాద కాదు. నా కొడుకు నన్ను గిట్ల చేసిండంటే ఎవ్వరు కూడా ఊకోరు. మా రాజును గట్లంట వారని ఎటువంటి కొడుకు ఉండద్దా అని ఎందరు నా కొడుకును కొడతారో, ఎందరు నా కొడుకును తిడతారో, ఎవరినో ఎటువంటిదో, కొట్టినా నా కొడుకే, తిట్టినా నా కొడుకే, బుక్కడన్నం పెట్టినా నా కొడుకే.
నా కొడుకు సంగతి మాత్రం ఈ మందికి ఎవ్వరకు చెప్పొద్దనుకున్నాడు.
ఆ
కండ్లకచ్చిన దుఃఖాన్ని కడుపు కద్దుకొని కన్నీళ్లు తుడుచుకొని, అయ్యలారా నా కొడుకు ఇంటికి ఆడలేడు, నా కోడళ్ళు లేదయ్యా పెద్దలారో,
ఆ ఏ యా కోడలు లేదయ్యా పెద్దలారా,
నా కోడళ్ళు లేదయ్యా పెద్దలారా.
యా కోడలు లేదయ్యా పెద్దలారా.
నా కొడుకు ఇంటికి నేను పోతే దాసోళ్ళు అన్నారు, నా కొడుకు నువ్వు తీసుకొని నా కోడలు అమ్మగారింటికి వేయిందాట.
ఆ
నా ఏమిటయ్య రాజవర్య రాజవర్యో,
నా ఏమిటయ్యా రాజవర్యా రాజవర్యా,
ఏమిటయ్య రాజవర్య రాజవర్యో,
ఏమిటయ్యా రాజవర్యా రాజవర్యా,
నీ కొడుకు లేని ఎడలా ఓ రాజా,
యా నీ కొడుకు లేదయ్యా రాజా,
ఇక దానం ఎట్ట చేద్దాము ఓ రాజా,
మన దానెట్లా చేద్దాము ఓ రాజా,
ఇక నువ్వు ఎంత కొడుకయ్యా ఓ రాజా,
ఇక నువ్వు అన్న కొడుకయ్యా ఓ రాజా,
మనము మతలావు చేద్దామయ్యా ఓ రాజా,
మనం మలదాము చేద్దామయ్యా ఓ రాజా,
చాలా మతలావు చేసేదుంటే ఓ రాజా,
ఇక మలదాము చేసేదుంటే ఓ రాజా,
ఇక నీ కొడుకు వచ్చినాక ఓ రాజు,
ఇక నీ కొడుకు వచ్చినాక ఓ రాజా,
నీ కోడల్ని వచ్చినాక ఓ రాజా, ఇక అప్పుడు దానమయ్యా ఓ రాజు,
నీ కోడళ్ళు వచ్చినాక ఓ రాజా, ఇక అప్పుడు దానమయ్యా ఓ రాజా,
ఇక మన వల్ల ఎద్దమయ్యా ఓ రాజు.
ఇక మన వల్ల చేద్దామయ్యా ఓ రాజా.
నారాయణుడా నారాయణ,
ఇక నారాయణ నారాయణ.
నా కొడుకులు నా కోడళ్ళు ఇంట్లో పెట్టుకొని నేను అబద్ధం చెప్పిన అబద్ధం చెప్పినందుకు వాళ్ళు లేకపోతే దానం ఎట్లా చేద్దాము, నీ కొడుకు మతలావు చేద్దాం అనవచ్చింది భగవంతా నేనేమో అయ్యాను అనుకున్నాడే. నా ఏమిటయ్యా పెద్దలారా పెద్దలారా,
నా ఏమిటయ్యా పెద్దలారా పెద్దలారా,
నా కొడుకు మదలావు చేద్దాం అంటే గాని నా కొడుకు అత్తగారి ఊరు ఇక్కడ కాదు అక్కడ కాదు, మున్నూట అరవై ఆవిడ దూరం, మూడు రోజుల ప్రయాణము. ఇప్పుడు మతలావు చేసిన అవ్వసావు కందడు, వాడు లేకున్న మంచి మాట పెద్దలారా,
ఇక లేకున్న మంచి మాట పెద్దలారా,
లేకున్న మంచి మాట పెద్దలారా.
ఇక లేకున్న మంచి మాట పెద్దలారా,
అయినా తండ్రి చచ్చిపోతే పెద్ద కొడుకు అగ్గి పడతాడు, తల్లి చచ్చిపోతే చిన్న కొడుకు అగ్గి పడతాడు. మాకు పుట్టిన కొడుకు ఏడు గడియల నెత్తురు ముద్ద, ఈ కొడుకును ఎత్తుకొని నా భార్యకు నేనే అగ్గి పడతాను అయ్యలారా,
ఇక నేనే అగ్గి పడతా ఎలారా,
మీరు తయారు అయ్యండ్రి పెద్దలారా.
ఇక తయారు చేసి పెద్దలారా,
ఇక రాజు మాటలు వాళ్ళే విన్నారు.
రాజు మాటలు కావాలే విన్నారు.
అచ్చబొయ్యతో వల్ల అచ్చబొయ్యతో వల్ల వాగొడ్డుకు వాళ్ళ భూమి లోపల ఎండిన కట్టె వేయరు, కాట్నం వేరు చేయరు.
ఆ ఆ ఆ
ఆరు వడ్డాలు రెండు నిలువులతోటి పచ్చి కట్టె కొట్టి కచ్చి ఇంటి ముందడ మేడ కట్టిరయ్యా ఓ పెద్దలాలో.
హాయ్ రమా.
అడగట్టి మేడగట్టి మేడల్లా తల్లి సుభద్రాదేవిని వండబెట్టిరు.
ఆ
ఆగో శుభశీల రాజు చూసినవా కన్న కొడుకుని ఎత్తుకొని ఆగో అగ్గి తడిబడి తడిబడి స్నానాలు చేసి అగ్గి కుండ పట్టిండయ్యో అయ్యో.
ఆ ఆ ఏ
గోవిందాని ప్యారలు లేపిరి, గోవిందాని ప్యారలు ఎత్తుకొని.
ఆ
విష్ణు ఈశ్వర బ్రహ్మ ముగ్గురు అన్నదమ్ములంట, శ్రీహరి అన్నదమ్ములంట. వాళ్ళు వేసిన మహిమ చొప్పున మట్టి బొమ్మలంట, మన ఈ మాయ జీవులంట.
విష్ణువీశ్వర బ్రహ్మ ముగ్గురు అన్నదమ్ములంట, శివ శివ అన్నదమ్ములంట. వారు చేసిన మహిమ చొప్పున మట్టి బొమ్మలంట, మన ఈ మాయ జీవులంట.
ఇక కొడుకులున్నారని బిడ్డలున్నారని కొంత మరువవాకే మన కొంత మరువబోకు. అయ్యో ఎప్పుడు వచ్చి తీసుకుపోంగా కొడుకులు రారంట, మనంట బిడ్డలు రారంట.
ఆ కొడుకులందరని విడాలన్నారని కొంతమునేవోకే మనసా కొంతమునేవోకు. ఎవలాడచి తోలక వంగ కొడుకు రాని అంట, మనకు బిడ్డ రాని అంట.
ఇక భూములున్నాయని జాగలున్నాయని కొంత మరువవాకే మనసా కొంత మరువోకు. గా ఎప్పుడు వచ్చి తీసుకుపోంగా భూములు రావంట, మనంట జాగలు రావంట.
ఈ భూములున్నాయని జాగలున్నాయని కొంతమునేవోకే మనసా కొంతమునేవోకు. ఎవలాడచి తోలక వంగ భూమి రాని అంట, మనకు జాగ రాని అంట.
ఇక పన్నెండు కిటకిల నవధాన్యాల పాట పాడుకుంటా, శ్రీహరి ఆటలాడుకుంటా, అత్త పదరా పోదం పదరా తానము తడి అంట, గాయముడోలి అంట.
అయ్యో పన్నెండు గిరిగా నవధాన్యాల పాట పాడుకుంటా, శ్రీహరి ఆటలాడుకుంటా, అత్త పదర బోధం పదర దానం తడి అంట, మల్లా యములోని అంట.
ఇక మట్టి దొంతులు మయ సంసారం మట్టి బాలి అంట, శ్రీహరి మట్టి బాలి అంట. మనిషి మంట్లో మన్నై కలిసిన నాడు ఎవరు రారి అంట, మనకు యమా కుంపడంత.
విష్ణువీశ్వర బ్రహ్మ ముగ్గురు అన్నదమ్ములంట, శివ శివ అన్నదమ్ములంట. వారు చేసిన మహిమ చొప్పున మట్టి బొమ్మలంట, మన ఈ మాయ జీవులంట.
ఇక ఎత్తండో ఎత్తండో మాయ బొమ్మనంట, మనిషి మట్టి బొమ్మనంట. దించండో దించండో దింపుడు గల్లం కాడ అయ్యా పెద్దలు మీరంతా.
ఎత్తండో ఎత్తండో ఈ మాయ బొమ్మలంట, మనిషి మట్టి బొమ్మలంట. దించండో దించండో దింపుడు అల్లగాడ మళ్ళా పెద్దలు మీరంట.
మూడు తవ్వలు చూసినారా దింపుడు గల్లం వేసినారా, మూడు తవ్వలు చూసినారా,
మూడు తోవలు చూసినారా, దింపుడు అల్ల చేసినారా, మూడు తోవలు చూసినారా.
మూడు తవ్వలు చూసిరు దింపుడు గల్లం వేసిరు. ఎడమ చేత నాలుగు మూలల్ల నాలుగు విరిగిల్ల బియ్యం పోసిరు, నాలుగు పైసలు పెట్టిరు. రాజా శివసేన రాజా ఆఖరిసారి నీ భార్య ముఖము చూసుకోమన్నాడు.
ఇద్దరు పిల్లలను
సిరిమల్లె జాజి మరమల్లె జాజి,
పిల్లలను ఎత్తుకొని ఆ భార్య వేడికి రానవచ్చనా, ముఖం మీది బట్ట తీసనా, అయ్యో చెవుల్లా నోరు పెట్టనా,
సిరిమల్లె జాజి మరమల్లె జాజి, సిరిమల్లె జాజి.
బామా ఓ సుభద్ర,
ఆ చిన్న చిన్న మొగ్గల్లారా సిరిమల్లె జాజి, చిన్నవై ఉన్నారమ్మా మరమల్లె జాజి,
మన బిడ్డ ఏడుతన్నమ్మా, మన కొడుకు ఏడుతన్నమ్మా,
సిరిమల్లె జాజి మరమల్లె జాజి,
అమ్మాని పిలువలేదే,
సిరిమల్లె జాజి
నీ ఆశ తీరలేదు, నన్ను బాబాని
మరమల్లె జాజి,
పిలువలేదు,
సిరిమల్లె జాజి
నా భ్రమ,
తీరలేదు,
మరమల్లె జాజి,
ఇద్దరు పిల్లల అనాథ చేసి బాబా నీదు చూసుకున్నా నాకు ఎన్నాడు తెల్లవారునో,
సిరిమల్లె జాజి మరమల్లె జాజి,
తెల్లవారునే
సిరిమల్లె జాజి
నాకు ఎన్నాడు
పొద్దుగుకునా.
మరమల్లె జాజి.
భార్య శవుల్ల నోరు పెట్టి బామా సుభద్ర బామా సుభద్ర అని ఐదు సార్లు పిలిచిండు. ఆ ఇద్దరు పిల్లగల్ల తీసి ఆ భార్య ఎనకొచ్చ మీద వంట పెట్టిండు. చెంపల గిల్ల వరకల్లా చూడు ఇద్దరు పిల్లగల్లు క్యావు క్యావంట క్యావు కూత పెడతాను.
ఆ
ఎనుకున్నోళ్ళు ముందర కచ్చి ముందరున్నోళ్ళు వెనక వెయ్యి నాలుగు మూలల్లో నాలుగు విరిగిళ్ళ బియ్యం పోసి నాలుగు మూలల్లో నాలుగు రాగి పైసలు పెట్టిండు. మళ్ళా గోవిందాని పేడను ఎత్తుకొని
ఆ
ఇక కట్నములో ఆ బేటిగా వచ్చానా, ఓరి కట్నములో ఆ బేటిగా వచ్చానా, అన్నము చుట్టూరా ఐదు చుట్లు తిరిగిరి, ఆ తల్లిని తీసిరి, కట్నములు పెట్టినారు. చిన్న కొడుకుని ఎత్తుకొని శుభశీల మహారాజురా భార్య కట్నానికి అగ్గంటు పెట్టినారా. ఇక పరపర అంటారు అంటారు అంటేనా కాలే కట్నము కాలుతా ఉన్నది, ఇక కూలే కట్నము కూలుతా ఉన్నది. కట్నం కాని కూలుతున్నది. వచ్చిన జనులు అగులందరూ స్నానాలు చేసి ఎక్కడోళ్ళు అక్కడ పోతున్నారు. ఆ ఇద్దరు పిలగళ్ళని ఎత్తుకొని కన్న తండ్రి అయ్యో భగవంతా నా పిల్లలు చిన్నోళ్ళు అని తడిబట్ట దానం చేసిండు. పిలగళ్ళని ఎత్తుకొని ఇక వెనకాకు మరినాడు ఓ దేవుడు, ఇక వెనకాకు మరినాడు ఓ దేవుడు. ఇద్దరు పిలగళ్ళని ఎత్తుకొని ఎనుకకు మర్రెవర కళ్ళ చూడు ఆకలైన పిలగళ్ళు పాల కొరకు పాతులాడుతండ్రు. ఆకలై పిలగళ్ళు గిచ్చ గిచ్చ అనుకుంటాండ్రు. ఆ ఇద్దరి పిలగళ్ళ ముఖం చూసిండు ఆ కన్న తండ్రి శుభశీల రాజు. అయ్యో నా బిడ్డో, అవ్వ కడుపులో పుట్టిన అవ్వ సర్వాలు నీకు బాకిలేవు బిడ్డ, నువ్వు పాల కొరకు పాతులాడుతన్నవా అవ్వ? ఓరి కొడుకా నువ్వు ఆకలై ఏడుతన్నవా కొడుకా, ఎలగల్లే తన్ను మీరు ఎర్రని సూపులు చూస్తానురా, మీ గతి ఎంతకున్నదో అని కన్న తండ్రి శుభశీల రాజు అప్పుడు అనుకున్నాడు. ఈ పిల్లగళ్ళు బతికేటట్టు లేరు, ఈ పిల్లలు బతకన్నంటే ఇన్ని పాలు కావాలి, మరి నేను ఎవరింటికని పోవాలి, ఏ తల్లి కాళ్ళు మొక్కాలి, ఈ పిల్లలను ఎట్లా చదువుకోవాలి? అయినా
అరెరెరెరే.
నా కొడుకు కోపగొండోడు, కానీ నా కోడలు మాత్రం బుద్ధిమంతురాలు. దాని కడుపుల కొడుకులు లేరు, బిడ్డలు లేరు. ఈ పిల్లలు తీసుకుపోయి నా కోడలు చేతులు పెడితే కొడుకులు లేని ప్రేమకు, బిడ్డలు లేని ప్రేమకు ఆవుల పాలు పోసి నా పిల్లల దాదుకుంటదని అనుకున్నాడు.
ఆ.